మనకి బయట ఎన్ని పనులున్నా ఇంట్లో పనులైతే తప్పవు కదా! పొద్దున ఐదు అవుతుంది టైము. బట్టలు ఉతికేసి వంట స్టార్ట్ చేశాను. ఇంత త్వరగా ఎందుకు అంటే తోటలోకెళ్ళాలి, తోటలో పనుంది. ఇంకా మధ్యాహ్నం వచ్చిన తర్వాత చేయాలంటే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకని పొద్దున వెళ్ళేటప్పుడే వంట చేసేసుకొని తోటలోకి తీసుకెళ్ళడానికి కూడా కొంచెం బాక్స్‌లో పెట్టుకున్నాను. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా జడలు వేసేసి తోటలోకి వెళ్ళిపోయాము. ఫర్టిలైజర్స్ వేసి నీళ్లు పెట్టి మంచిగా పెరగాలి అనుకున్న నిమ్మ చెట్ల కంటే కూడా అసలు ఏమాత్రం కేర్ తీసుకోకపోయినా గడ్డి ఎంతగా పెరుగుతుందో. మాకైతే చెట్లు తవ్వడానికి మూడు రోజులు పట్టింది. నేను, అత్తమ్మ, మా ఆయనే చేసుకున్నాము. పొలం పనులు చేసే వాళ్ళని చూస్తే పనులు ఈజీ అనిపిస్తుంది కానీ అవి ఎంత కష్టమో చేస్తే కానీ అర్థం కాదు. రోజు పొలం పనులకు వెళ్ళే వాళ్ళు చాలా గ్రేట్ అసలు. ఈ కాయలేంటో మీకు తెలుసా? మేమైతే వీటిని కలేకాయలు అంటాము. తోటలో చిన్న చెట్టు ఉండింది. ఇవైతే మనం పెంచాల్సిన అవసరం లేదు కదా, వాటంతట అవే పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.